సంక్రాంతి పేరుతో సంప్రదాయ ముసుగులో జూదం, క్యాసినో, కోడి పందాలు, గుండాట, పొట్లాటాట, పందులాట ఆడిన ఆటలేదు. ఆడిది ఆటలు కదా పక్కన పెట్టండి. నేషనల్ హైవేలు కూడా ఇక్కడి నుంచి ఇక్కడికి నాకు, ఇక్కడి నుంచి ఇక్కడికి నాకు అని చెప్పి ఆ పక్కన ఎవరైనా బండ్లు ఆపుకున్నా కూడా బండికి 100, కారుకు 200, 300 విచ్చలవిడిగా వసూలు చేసి ఇవ్వకపోతే గాలి పీకేసే అటువంటివి కూడా మనం చూసాం. అధికారం అంటున్నాడు, బలమున్నాడు, ఇంకా మనం ఆ బందిపోట్ల కంటే దారుణంగా దోచుకున్నారు. ఈ క్రమంలో చాలా చోట్ల పాపం జనసేన పార్టీ వాళ్ళు వాళ్ళకు బలం ఉన్న దగ్గర వాళ్ళు కానీ గట్టిగానే లాక్కున్నారు, బలం లేని దగ్గర తన్నులు తిన్నారు. టీడీపీ వాళ్ళు ఉరికి తెచ్చి కొట్టారు. మేము జనసేన వాళ్ళం అన్న తర్వాత ఇంకెక్కువ కొట్టారని చెప్పి వాళ్ళే హాస్పిటల్లో మీడియాతో మాట్లాడుతూ అన్నారు. అండ్ ఓవరాల్గా ఈ 3 రోజుల సంక్రాంతి కార్యకలాపాల మీద వాళ్ళు దోచుకున్నోనికి ఎంత వచ్చిందో తెలియదు కానీ జనాలకైతే తీవ్ర అసంతృప్తి అయితే కలుగుతుంది, ఏంది ఇదంతా ఇంత విచ్చలవిడితనం అని. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి వాళ్ళ పార్టీ తీసుకున్న తాజా నిర్ణయం చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని, అంటే మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని మరింత ఇరుకున పెట్టే విధంగానే ఉంది. ఎందుకని ఇప్పుడు జనసేన పార్టీ తీసుకునే నిర్ణయం ఏంటి? ముప్పా గోపాలకృష్ణ, ముప్పా రాజు అంటారట, ముప్పా గోపాలకృష్ణ పెనమలూరు నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్, అంటే Janasena Penamaluru point of contact అంటే ఇన్ఛార్జ్ అనుకోండి. ఆ ఇన్ఛార్జ్ను సస్పెండ్ చేసుకుంటూ ఒక ప్రకటన రిలీజ్ అయింది. సస్పెండ్ ఎందుకు చేశారు? కోడి పందాలు ఈ బరుల దగ్గర మీరు పార్టీ విధానాలను సిద్ధాంతాలను వ్యతిరేకించి ఫ్లెక్సీలు కట్టారు, ఫ్లెక్సీలో అధినేత బొమ్మలు వేశారు అని జనసేన పార్టీ పేరు వాడి దానికి సంబంధించిన ఫ్లెక్సీలు కట్టారు అని ఆ కారణం చేత సస్పెండ్ చేస్తున్నాం అని మీకు గుర్తుండే ఉంటుంది. ఆయన వీళ్ళు సస్పెండ్ చేసిన ఆయనే ఒక వీడియో వైరల్ అవుతుంది కదా, ఒక నేషనల్ హైవే ఆయన అక్కడి నుంచి ఇక్కడ వరకు నేషనల్ హైవే లిస్ట్ తీసుకున్నాడు పార్కింగ్ కోసం. 2 లక్షలు కట్టినా వాళ్ళకు పార్కింగ్ ఫీజు ఇవ్వకుండా ఎట్లా కుదురుతుంది అని చెప్పి ఆయనదే ఒక వీడియో అండ్ ఆయన సస్పెండ్ చేశారట. అయితే ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావాలి, మరి జనసేన పార్టీ వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర, వాళ్ళు మినిస్టర్లు ఉన్న దగ్గర మరి ఇవన్నీ జరగలేదా? సరే, నాదెండ్ల మనోహర్ గారి దగ్గర, తెనాలి దగ్గర అయితే టీడీపీ వాళ్ళకి ఆయనకు మధ్య ఆధిపత్య ధోరణిలో అక్కడ కొన్ని కొన్ని కొట్టుకుపోయినట్టున్నది, వేరే విషయం. పోనీ గోదావరి జిల్లాలలో జనసేనకు సంబంధించిన మంత్రులు ఉన్న దగ్గర వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర జరగలేదంటే అక్కడ కూడా జరిగినాయి. అక్కడ వాళ్ళ బలం ఉన్న దగ్గర వాళ్ళు ఎక్కువ లాగేసుకున్నారు. మరి ఇక్కడ వీళ్ళు ఇతన్ని ఎందుకు కాంటాక్ట్ చేశారు అని అంటే, భవిష్యత్తులో మేము ఏవి కూడా ఇటువంటివి సహించలేదు అని చెప్పడం కోసం టీడీపీతో బ్రేక్ అయిన తర్వాత ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న వాళ్ళు చేసే వాటిలో మా పాత్ర లేదు, మేము వాటిని ఎప్పటికప్పుడు మేము వ్యతిరేకించుకుంటూ వచ్చాం అని చెప్పి అప్పుడు చెప్పడం కోసం ఇవన్నీ ఒక ఫైల్ ప్రిపేర్ చేసుకుంటున్నట్లు. మొన్నటికి మొన్న ఏమంటారు, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవు అన్న, తిరుమల ఇష్యూలో అట్టర్ ఫెయిల్యూర్ వీళ్ళు అని చెప్పిన, రకరకాలుగా ఎక్కడికి వెళ్ళినా తను మాట్లాడుతూ ఉన్నారు కదా. ఇవన్నీ కూడా భవిష్యత్తులో తన పొలిటికల్ ఇన్వెస్ట్మెంట్, తన రాజకీయ పెట్టుబడి కోసం. ఇప్పుడు ఇది కూడా అంతే, చాలామంది చేశారు జనసేన వాళ్ళు. ఈ ఒక్కరిని ఎందుకు సస్పెండ్ చేశారు అంటే ఈయన వైరల్ అయ్యారు అండ్ భవిష్యత్తులో ఒక పెట్టుబడి కోసం ఈయన ఉపయోగపడతారు. సస్పెండ్ చేశాం మేము, ఇటువంటి బరితెగించిన వ్యవహారాల్లో మేము అలో చేయం అని చెప్పడం కోసం, ఒక రెఫరెన్స్ కోసం. సో that మరి ఇప్పుడు వీళ్ళు సస్పెండ్ చేశారు అని అంటే మరి ఇప్పుడు ఈ సంక్రాంతి చుట్టూ జరిగిన జూదం మొత్తం ఎవరిది అని అంటే ఇంకా టీడీపీ వాళ్ళదని అందరూ అనుకోవాలి. అఫ్కోర్స్ వాళ్ళే మెజారిటీ కాదని ఎవరు చెప్పట్లే. జనసేన వాళ్ళు చేయలేదంటే చేశారు, అందరినీ సస్పెండ్ చేయరు. నేను అదే చెబుతున్నా, భవిష్యత్తు పెట్టుబడి కోసం ఒకరిని సస్పెండ్ చేశారు. ఇది టీడీపీని డెఫినెట్లీ ఇరుకున పెట్టేదే. మరి జనసేన వాళ్ళు ఇట్లా చేశారట, మరి టీడీపీ వాళ్ళేమో మంత్రులే వెళ్ళారు, ఎంపీలు వెళ్ళారు, మినిస్టర్లు వెళ్ళారు, డిప్యూటీ స్పీకర్లు వెళ్ళారు, మొత్తం జూదాన్ని వాళ్ళే ప్రోత్సహిస్తున్నట్లు కూటమి పార్టీ జనసేన చెప్పేసినట్లే.